ఏకధ్రువ ప్రపంచానికి వెళ్ళినటువంటి అమెరికా అనుసరిస్తున్న విధానాల వల్ల ఆఫ్ఘనిస్తాన్లో, ఇరాక్లో ఓటమి తర్వాత వెనక్కు తగ్గినటువంటి పరిస్థితిలోనే ఇలా బహుళ ధ్రువ ప్రపంచం అనేటువంటిది మన ముందటికి వచ్చింది. ఈ బహుళ ధ్రువ ప్రపంచము కడ సామ్రాజ్యవాదము అది మామూలుగా ఉండదు. మళ్ళీ తన యొక్క పంజా విప్పుతుంది. ఆ పంజా నాటో యొక్క విస్తరణలో భాగంగానే, నాటో అంటే పశ్చిమ యూరప్ దేశాలు అందరూ కలిసి రెండవ ప్రపంచ యుద్ధంలో నాటో వాళ్ళని విభేదించేటువంటి తూర్పు యూరప్ దేశాలన్నీ వార్సా ప్యాక్ట్ కంట్రీస్గా రెండుగా ఆ రోజు రెండు ఫ్రంట్లుగా యుద్ధాలు చేశాయి. అందుకే పశ్చిమ యూరప్ దేశాల రక్షణ అనేటువంటి దానికి నాటో పనిచేస్తుంటుంది. అందుకే అమెరికా చేసిన పని ఏమిటంటే తన విస్తరణ కొరకు నాటోను రంగంలోకి దించింది. రష్యా అనుకూల ప్రభుత్వం ఉక్రెయిన్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూలగొట్టింది. జెలెన్స్కీ రంగంలోకి తీసుకొచ్చింది. జెలెన్స్కీని సాయుధంగా తయారు చేసి గత ఒప్పందాలన్నింటినీ కూడా సోవియట్ యూనియన్ తను విడిపోతున్నప్పుడు ఒప్పందాలు చేసుకున్నటువంటి ఒప్పందాల నుంచి బయటకు వచ్చి నాటోలో చేరతానని జెలెన్స్కీ రష్యా యొక్క భద్రత, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏ భద్రత ఒప్పందాలు ఉన్నాయో ఆ ఒప్పందాలన్నింటినీ పక్కన పెట్టి రష్యా సోవియట్ యూనియన్లో భాగమైనటువంటి ఉక్రెయిన్, ఈ ఉక్రెయిన్ అనేటువంటి సోవియట్ యూనియన్లో భాగం, ఆ ఉక్రెయిన్ నాటోలోకి వెళ్ళి పశ్చిమ యూరప్ దేశాలతో స్నేహం చేసి సాయుధంగా తయారు చేయడం వల్లనే సమస్య వచ్చింది. ఆ సమస్య మీద ఆధారపడే ఉక్రెయిన్ యొక్క రష్యా భద్రత పరిధిలో నుంచి పశ్చిమ యూరప్ దేశాలు అమెరికా భద్రతా పరిధిలోకి, అమెరికా కూటమిలోకి, నాటో కూటమిలోకి రావాలనే ఒక స్టాండ్, ఒక వైఖరి తీసుకోవడంతోనే ఈ ఉక్రెయిన్ సమస్య అనేటువంటిది ప్రపంచ చిత్రపటంలోకి వచ్చింది. మినిస్కీ ఒప్పందం అని ఒక ఒప్పందంలో ఫ్రాన్స్, జర్మనీ ఈ రెండు దేశాల ముందట ఉక్రెయిన్ ఒక ఒప్పందం చేసుకొని నేను నాటోలో ఉండను, సోవియట్ యూనియన్, పాత సోవియట్ యూనియన్ లేకపోతే రష్యా యొక్క భద్రత పరిధిలోనే ఉంటానని చెప్పిన తర్వాత ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం అనేది కూడా దీన్ని ఉల్లంఘించిన తర్వాతనే రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేసింది. 2022లో దాడి చేసింది. అందుకే రష్యా ఉక్రెయిన్ మీద ఎందుకు దాడి చేసింది అనేటువంటిది, ఇది సామ్రాజ్యవాదుల మధ్యన ఉన్నటువంటి తగాదాలో భాగంగా ఈ దాడి జరిగింది. ఇద్దరు సామ్రాజ్యవాదులు కొట్లాడే, ఇటు పశ్చిమ యూరప్ దేశాలు, అమెరికా, నాటో ఒక పక్కన, రష్యా ఒక పక్కన, ఈ రెండు రష్యా అనుకూల పక్షాలన్నీ కూడా ఒక పక్కన ఉండడంతో ఈ రెండింటి మధ్య ఉన్న వైరుధ్యం యుద్ధానికి దారితీసింది. రష్యా తన అస్తిత్వం కొరకు, తన రక్షణ కొరకు, నాటో ప్రమాదం ఉంది కాబట్టి నాటో ప్రమాదానికి ఒకవేళ ఉక్రెయిన్ నాటోలో భాగమైతే, పశ్చిమ యూరప్ దేశాల్లో భాగమైతే రష్యా యొక్క అస్తిత్వం దెబ్బతింటది, రష్యా యొక్క భద్రత దెబ్బతింటది అనేది ఈ యుద్ధం ప్రారంభమైంది, గత ఒప్పందాలన్నింటినీ పక్కన పెట్టడంతో. ఇది రష్యా ఉక్రెయిన్కి సంబంధించినటువంటి. ఎందుకు ఉక్రెయిన్ అమెరికా ఎందుకు అవసరం ఏంటి? ఉక్రెయిన్ రష్యాకి ఏం అవసరం? వాడు నాటోలో పోతాడు, ఎల్ల పోతాడు అని వదిలిపెట్టొచ్చు కదా. కానీ అట్లా కాదు. సోవియట్ యూనియన్గా ఉన్నప్పుడు అక్కడ అనేక మిలిటరైజేషన్లో అనేక ఫ్యాక్టరీస్, ఆయుధ ఉత్పత్తి అనేటువంటిది పెద్ద కేంద్రం అది. రెండవది అనుప్రయోగాలకు సంబంధించినటువంటి భాగాలు ఉన్నాయి. దాంతోపాటు 1/3 ప్రజలు రష్యా అనుకూలమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయి. కొన్ని అటానమస్గా ఈనాటికి కూడా ఉన్నాయి. డాన్బాస్ కానీ లేకపోతే బెలూరస్ కానీ ఇటువంటి కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అందుకొరకు ఆ ప్రజల యొక్క వాళ్ళ సెంటిమెంట్స్, రష్యాతో ఉండే అనుబంధాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సమస్యగా రష్యా దాన్ని టేకప్ చేసింది. ఇది ఏకధ్రువ ఆఫ్ఘనిస్తాన్లో పరాభవం ఎప్పుడైతే అయిందో, ఇరాకులో పరాభవం ఎప్పుడైందో, నాటో విస్తరణ అనేటువంటి ద్వారా రష్యాను, ఎందుకంటే రష్యా సిరియాలో జోక్యం చేసుకున్నది, క్రిమియాను ఆక్రమించింది, రష్యా పునరుద్ధరణ జరిగింది, ఒకనాడు కుప్పకూలిపోయింది. తర్వాత ఎలిట్సిన్ అనేటువంటి ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు దాన్ని పునరుద్ధరణ చేసి అక్కడ ఆయిల్, గ్యాస్, దాంతోపాటు మిలిటరీ ఆయుధాల ఉత్పత్తి ఇవన్నీ కూడా పునరుద్ధరణ చేసుకున్నటువంటిది రష్యా.
ఒక 20-25 సంవత్సరాలు సైలెంట్గా తన డెవలప్మెంట్ తనకు సంబంధించి చేసి ఇలా పోటీ ఇవ్వగలిగినటువంటి స్థితిలోకి వచ్చింది. ఇది రష్యా పరిస్థితి. నేడు చైనా ప్రపంచంలో సరుకుల ఉత్పత్తిలో నంబర్ 1 స్థానంలోకి వచ్చింది. ఇలా సరుకుల ఉత్పత్తి ప్రపంచంలో ఎవరైనా చేస్తున్నారు, ఇంటర్నేషనల్ మార్కెట్లో సరుకుల ఉత్పత్తి చేస్తున్న నంబర్ 1 స్థానంలోకి వచ్చింది. చైనా 40 సంవత్సరాలు తన శక్తిని బయట ప్రదర్శించకుండా ఇవాళ ఆసియాలో, ఆఫ్రికా ఖండంలో, లాటిన్ అమెరికా ఖండంలో, 3 ఖండాల్లో కూడా ఆయా దేశాల్లో కూడా తనకు సంబంధించిన పెట్టుబడులు, తనకు సంబంధించిన ఎగుమతులు, తన సరుకుల యొక్క ఎగుమతులు, తనకు సంబంధించినటువంటి రోల్ అనేటువంటిది ఇవాళ చైనా ఉంది. ఇవాళ రష్యా పునరుద్ధరణ జరిగింది. అమెరికా ఏకధ్రువ ప్రపంచం ఒక 20 సంవత్సరాలు నడిపి ఇవాళ ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్లో దెబ్బతిన్నది. అయినా ఇప్పటికీ అమెరికానే నంబర్ 1 స్థానంలో ఉన్నది. అందుకే ఇవాళ సరుకుల ఉత్పత్తిలో చైనా అగ్రస్థానంలో ఉన్నది కాబట్టి చైనా టార్గెట్గా ఇవాళ ట్రంప్ జనవరి 20 నాడు అధికారంకు రాగానే రష్యాతో చర్చలు అనేటువంటిది, యుద్ధాలన్నీ ఆగాలి. వాడు ఇచ్చిన నినాదం ఏంది? ప్రపంచం శాంతియుతంగా అభివృద్ధి చెందాల, యుద్ధాలన్నీ ఆగాల. కానీ వాడు శాంతియుతంగా ప్రపంచం ఉండాలని అనుకున్నటువంటి వాడు పాలస్తీనా మీద దాడులు చేస్తున్నాడు, ఇజ్రాయెల్తో దాడులు చేయిస్తున్నాడు, 66,000 మందిని చంపేశాడు. శాంతి కాముకుడు కాదు, యుద్ధాలు ఆగాలనేటువంటి వాడు కాదు. భారత పాకిస్తాన్ యుద్ధం వచ్చింది. భారత పాకిస్తాన్ యుద్ధం ఒక పహల్గామ్ ఇన్సిడెంట్ మీద భారత పాకిస్తాన్ యుద్ధం వచ్చింది. అణుయుద్ధం దిక్కు వెళ్ళే పరిస్థితి ఉంటే ట్రంప్ జోక్యం చేసుకుని 4 రోజుల్లోనే యుద్ధం ఆపేశాడు. మరి పాలస్తీనా మీద చేసేటువంటి దాడి ఎందుకు ఆపలేదు? శాంతికాముకుడైతే ఇజ్రాయెల్తో ఇరాన్ మీద ఎందుకు దాడి చేయించాడు? తాను ఇరాన్ మీద ఎందుకు దాడి చేశాడు? శాంతికాముకుడు అయితే ఇవన్నీ చేయాల్సి ఉండేది. శాంతికాముకుడు అనేటువంటిది వాటి పదం. ఇవాళ ఏంటిది? అగైన్ నంబర్ 1 అనేటువంటి కాన్సెప్ట్తో ఇవాళ సుంకాలను అనేటువంటి రంగంలోకి తీసుకొచ్చాడు. టరీఫ్ అన్ని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు, మిత్ర దేశాలు కానీ శత్రు దేశాలు కానీ మా దేశాన్ని ముంచాయి, మా దేశ ఆర్థిక పరిస్థితిని దెబ్బతీసినాయి. ఇది ఈ నినాదం ఇస్తున్నాడు. అమెరికా ఇలా ఎందుకు అంటున్నాడు? అసలు ఎవడైనా ప్రపంచంలో ఏ సాధారణమైనటువంటి వ్యక్తిని అడిగినా అమెరికా దోపిడీదారులు అని అంటారు.
అమెరికా దుర్మార్గమైనటువంటి యుద్ధాలు చేసింది. ప్రపంచంలో ఒక 100 పైన యుద్ధాలు చేసింది, 100 దేశాల మీద యుద్ధాలు చేసింది, అనేకమైనటువంటి ప్రభుత్వాలను కూల్చింది. వాళ్ళ CIA ఏజెంట్లు వాళ్ళు ప్రపంచమంతటా కూడా పనిచేస్తున్నారు. ఇవాళ ప్రపంచమంతటా కూడా ఎవడికి సైన్యం ప్రపంచమంతటా ఉన్నది? అమెరికానే ఉన్నది. 40-50 కేంద్రాలలో ఇప్పటికీ ప్రపంచంలో అన్ని ఖండాల్లో కూడా ఉన్నది. మరి అమెరికా మా దేశాన్ని ముంచిండు, ప్రపంచంలో ఉన్న వీళ్ళందరూ వచ్చి మా దేశంలో ముంచాడు మాట్లాడుతున్నాడు. ఇవాళ అమెరికాను ముంచేంత శక్తి ఎవడికి ఉన్నది? దోపిడీ చేసే శక్తి ఎవడికి ఉన్నది? యుద్ధాల్లో వెళ్ళి వాడు సంక్షోభంలో పడ్డాడు. డాలర్ సంక్షోభం వచ్చింది యుద్ధాల్లో. సబ్ప్రైమ్ సంక్షోభం ఎందుకు వచ్చింది? వాడు ఏ అర్హత లేని వాళ్ళకు కూడా ఇండ్లను ఇచ్చాడు, ఏ అర్హత లేని వాళ్ళకు కూడా ఇండ్లను అలాట్ చేసి సబ్ప్రైమ్ సంక్షోభం వచ్చింది. ప్రపంచమంతటా యుద్ధాలు చేశాడు కాబట్టి వాడు ఆయుధాలు ఉత్పత్తి చేయడం, యుద్ధాలు చేయడం అనేటువంటి సమస్యను ఎదుర్కొంటున్నాడు కాబట్టి వాడు క్రైసిస్లో ఉన్నాడు. వాడి యొక్క 350 లక్షల కోట్ల డాలర్ల అప్పు ఉన్నది వానికి. ప్రపంచంలో ఉన్నటువంటి కంపెనీలు అన్ని బ్యాంకుల దగ్గర వాడి దగ్గర వాడు అప్పు చేశాడు. అమెరికా మరి ధనవంతమైన దేశం కదా, వాడు అప్పు ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే యుద్ధాలు, మార్కెట్ల వేట, యుద్ధాలు చేయడం, సైన్యాన్ని పోషించడం. పోతే పెట్టుబడిదారీ దేశాలన్నీ కూడా తమ ఉత్పత్తి కేంద్రాలను మూడో ప్రపంచ దేశాలకు మారింది. మూడో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వనరులను కొల్లగొట్టడానికి, ముడి సరుకులను కొల్లగొట్టడానికి, చౌక శ్రమను కొల్లగొట్టడానికి, లాభాల వేటులో అదనపు విలువ మూడో ప్రపంచ దేశాల్లో ఉన్న శ్రమజీవుల యొక్క శ్రమశక్తిని కొల్లగొట్టడానికి ఇవాళ పెట్టుబడిదారీ దేశాలన్నీ కూడా వాళ్ళ యొక్క ప్రొడక్షన్, వాళ్ళ ఉత్పత్తి బదిలీ చేసింది. ఇలా పెట్టుబడిదారీ దేశాలన్నీ కూడా అపారిశ్రామికమైనవి, డీ ఇండస్ట్రియలైజేషన్ అయినాయి. వాళ్ళ దేశాల్లో ఇండస్ట్రీస్, ఏమి ఇండస్ట్రీస్ ఉన్నాయి? అమెరికాలో ఆయుధాల ఇండస్ట్రీ ఉన్నది, అంతేగాని ఇతర సరుకుల ఉత్పత్తి ఇండస్ట్రీస్ లేవు. అందుకే అన్ని దేశాల నుంచి వాటి దేశానికి ఎగుమతి అయ్యేటువంటి మూడో ప్రపంచ దేశాల్లో కానీ ఇతర అభివృద్ధి చెందుతున్న దేశాల నుంచి కానీ ఎగుమతి అవుతున్నటువంటి పరిస్థితులు. ఒక 8 పశ్చిమ యూరోప్ దేశాలు, 8 యూరోప్ దేశాల చేతిలోనే 96% కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు, ఎంఎన్సీలు, వాళ్ళ కార్యాలయాలన్నీ కూడా ఈ పశ్చిమ దేశాల్లోనే ఉన్నాయి. పరిశోధన, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా వాళ్ళ దేశాల్లో ఉన్నాయి. మేధో సంపదంతా కూడా ఉన్నాయి. కానీ పరిశ్రమలు మాత్రం మూడో ప్రపంచ దేశాల్లో ఉన్నాయి. ఎందుకంటే పర్యావరణం అనే సబ్జెక్టు అక్కడ ఇండస్ట్రియలైజేషన్ చేసి శ్రమశక్తిని కొల్లగొట్టి, ఆ దేశ వనరులను కొల్లగొట్టి, ఆ సంపదనంతా కొల్లగొట్టి కొట్టడము, వీళ్ళ ఈ పెట్టుబడిదారీ దేశాల్లో ఉన్నటువంటి ప్రకృతి వనరులను ఖర్చు కాకుండా రిజర్వ్లో పెట్టుకోవడం అనే దుర్మార్గమైనటువంటి వైఖరితోని ఇవాళ పెట్టుబడిదారీ దేశాలు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా ప్రొడక్షన్ సెంటర్స్ను థర్డ్ వరల్డ్ కంట్రీస్కు మార్చినాయి. దానివల్ల వీళ్ళ వృద్ధి రేటు తగ్గిపోయింది. ఎందుకంటే 70% ఇలా ఇండస్ట్రియలైజేషన్ అంతా కూడా అండర్ డెవలప్డ్ కంట్రీస్లో ఉన్నది, లేకపోతే డెవలపింగ్ కంట్రీస్ చేతిలో ఉన్నది, వేరే దేశాల్లో ఉంది. కానీ ఈ ముఖ్యమైనటువంటి అమెరికా కానీ, లేకపోతే పశ్చిమ యూరప్ దేశాల్లో కానీ ఇటువంటి దేశాల్లో లేదు. ఒక్క చైనాలోనే సరుకుల ఉత్పత్తి, ఒక అభివృద్ధి చెందినటువంటి దేశం, ఆ సరుకుల ఉత్పత్తి అనేది అక్కడ ఒక్కదాన్నే ఉన్నది. మిగతా దేశాలన్నింటిలో కూడా థర్డ్ వరల్డ్ కంట్రీస్లోనే వాళ్ళ ప్రొడక్టివిటీ ఉంది. అందుకొరకు వృద్ధి రేటు తగ్గుతున్నది కాబట్టి వాళ్ళ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ద్రవ్య సంక్షోభం ఉంది కాబట్టి సమస్యలు ఎదుర్కొంటున్నారు. దాని యొక్క నష్ట పరిహారం అంతా కూడా ప్రపంచ దేశాల మీద భారం వేయడానికే ఈ టరీఫ్ అనేటువంటిది, సుంకాలు అనేటువంటిది వాళ్ళ ముందటికి తీసుకొచ్చింది. అమెరికా ముందుకు తీసుకొచ్చిన ఈ టరీఫ్ అనేటువంటి సబ్జెక్టు ముందటికి తీసుకొచ్చాడు. భారత్ మీదనే ఎందుకు సుంకాలు అదనంగా వేస్తున్నాడు అని అంటే, భారత్ కానీ చైనా కానీ ఎక్కువ చమురు అనేటువంటిది రష్యా నుంచి కొనుగోలు చేస్తుంది. ఈ చమురు యొక్క లాభాలతోని రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేస్తుంది. అందుకే యూరప్కు ప్రమాదం, అమెరికా నా వ్యూహానికి ప్రమాదము అనేటువంటి కారణంచే ఇవాళ భారత్ను నేరస్తుడుగా చూసేటువంటి వైఖరి అనేటువంటి నిన్నటి వరకు స్నేహంగా ఉన్నటువంటి మోడీ ఇలా ఒక నేరస్తుడుగా భారత్ను నేరస్తుడిగా చూపించి సుంకాలు వేసేటువంటి పద్ధతి, లొంగ తీసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ప్రపంచాన్ని మనం చూసేటప్పుడు అమెరికా ఏంటి, రష్యా ఏంటి, ఈ పశ్చిమ యూరప్ దేశాలు ఏంటి, చైనా ఏంటి, ఈ పెట్టుబడిదారీ దేశాలను ఒక భాగంగా చూస్తాం. దాంతోపాటు అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలను రెండో భాగంగా చూస్తాం. మూడో భాగంగా వెనుకబడినటువంటి దేశాలను చూస్తాం. అందుకే ప్రపంచాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఈ 6 ఖండాల్లో ఉన్నటువంటి 3 ఖండాలు ఈనాటికి కూడా పేద దేశాలే ఉన్నాయి ఎక్కువ. Asia, Africa, Latin America. ఆసియాలో జపాన్, చైనా తప్ప మిగతా అన్నీ కూడా డెవలపింగ్ కంట్రీస్, లేకపోతే వెనుకబడిన దేశాలు. ఆఫ్రికా మొత్తం యాజ్ it is toto వెనుకబడిన దేశం. ఆస్ట్రేలియా అనేటువంటిది అది పెట్టుబడిదారి సమాజం. అమెరికా, ఉత్తర అమెరికాకు సంబంధించి అది కెనడా, పెట్టుబడిదారి కెనడా కానీ అమెరికా కానీ ఇవన్నీ కూడా పెట్టుబడిదారు దేశాలుగా ఉన్నాయి. మిగతా అన్ని చిన్న చిన్న దేశాలుగా ఉన్నాయి. లాటిన్ అమెరికా ఖండమంతా కూడా వెనుకబడిన దేశాలే. కొద్దిగా డెవలప్ అవుతున్న దేశాలు ఉన్నాయి, వెనుకబడిన దేశాలే ఉన్నాయి. అందుకే ప్రపంచాన్ని ఈ కేటగిరీలో మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు 2 ప్రపంచ యుద్ధాలు జరిగినాయి. ఒక ఒప్పందం ద్వారానే ప్రపంచ బ్యాంక్ వచ్చింది, IMF వచ్చింది, ఘాట్ వచ్చింది. ఈ మూడింటి యొక్క సమన్వయంతోనే ప్రపంచమంతా పునరుద్ధరణ అనేటువంటిది రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత చేశారు. కానీ జరిగిందేంటి? డాలర్ క్రైసిస్ వచ్చిన తర్వాత LPG నినాదం ఇచ్చారు. Liberalisation, privatisation, globalisation. ఈ నినాదం అనేది ఇచ్చినాకనే WTOను ఆర్గనైజ్ చేశారు. ప్రపంచీకరణ అనే నినాదం ఇచ్చారు. ప్రపంచమే ఒక కుగ్రామం అన్నారు. కానీ జరిగినది ఏమిటి? ఈ నినాదం ఇచ్చినటువంటి వాళ్లే, ఈ ప్రపంచీకరణ అన్నటువంటి వాళ్లే నో WTO, WTO లేదు, WTO లేదు, ఆ ఒప్పందం లేదు, ఏం లేదు అని అమెరికా ఉల్లంఘించింది. ఇలా అనేక దేశాలు ఉల్లంఘించినాయి, ఈ పెట్టుబడిదారి దేశాలన్నీ ఉల్లంఘించినాయి. అందుకే ప్రపంచం ఇవాళ అమెరికా అనుకూలమైనటువంటి G7 group ప్రపంచాన్ని లీడ్ చేస్తున్నది. ప్రపంచంలో G7 group ఇంకా అనేక క్వైడ్ అనేటువంటి ఒక వేదిక, లేకపోతే చిన్న చిన్న సైనిక వేదికలు, మిలిటరీ వేదికలు ఇలా ప్రపంచం అంతటా కూడా ఇది ఆర్గనైజ్ చేసింది. అందుకే అమెరికాను పోటీగా ఇవాళ రష్యా తాను పునరుద్ధరణ జరిగి పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. సరుకుల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉంది కాబట్టి చైనా పోటీ పడుతుంది. హిందూ మహాసముద్రంలో కానీ, దక్షిణ చైనా జలసంధుల్లో కానీ, ఎర్ర సముద్రంలో కానీ చైనాతోని నిత్యం అమెరికా పోటీ పడుతూ సముద్రంలో ఉద్రిక్తత సృష్టిస్తుంది. తైవాన్, చైనా నుంచి పారిపోయినటువంటి చాంగై షెక్ తైవాను ప్రభుత్వాన్ని ఏర్పరిచిండు. ఆ అమెరికా రక్షించింది. ఇప్పటికీ తైవాన్ చైనాలో భాగం, కానీ అమెరికా వలసగా సైనిక కేంద్రంగా ఉన్నది. దక్షిణ కొరియా అమెరికా కేంద్రంగా ఉంది, థాయిలాండ్ అమెరికా కేంద్రంగా ఉంది. ఆసియన్ కంట్రీస్ అన్ని కూడా అమెరికా కేంద్రంగా పనిచేస్తున్నాయి. వలసలుగా అవి ఎంత అభివృద్ధి చెందినా అమెరికా వాడి యొక్క పంచమంగా ఇలా ఇజ్రాయెల్, మధ్యప్రాచ్యంలో ఇజ్రాయెల్ పనిచేస్తుంది. ఇక్కడ మనం చూస్తే ఇవాళ దక్షిణ కొరియా కానీ, తైవాన్ కానీ, వియత్నాం కానీ ఇవన్నీ అమెరికా కంట్రోల్లో ఇవాళ చైనా చుట్టూ ఎన్సర్కిల్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా మార్కెట్ల పునర్విభజన. రెండు ప్రపంచ యుద్ధాలు ఎందుకు జరిగినాయి అంటే మార్కెట్ల యొక్క పునర్విభజన.
ఇంటర్నేషనల్ మార్కెట్ ఎవరి చేతిలో ఉండాలి? సరుకుల ఉత్పత్తిలో ఇలా చైనా ఉంది కాబట్టి ప్రపంచమంతటా తన సరుకులను ఎట్లా మార్కెట్ చేసుకోవాలా, రష్యా తన మార్కెట్ ఎట్లా డెవలప్ చేసుకోవాలా, పశ్చిమ యూరోప్ దేశాలు కూడా అనేక వెనుకబడిన దేశాల్లో తన మార్కెట్ ఎట్లా డెవలప్ చేసుకోవాలా అనే దానికి మధ్యన సామ్రాజ్యవాదుల మధ్యన పోటీ ఉన్నది. మార్కెట్ శక్తుల యొక్క పోటీ, సామ్రాజ్యవాదుల పోటీ, మార్కెట్ శక్తుల పోటీ. దానిలో భాగంగానే ఇలా రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేసింది, అమెరికా ఇజ్రాయెల్ పాలస్తీనా మీద దాడి చేసింది. పాలస్తీనా పోరాటం అనేటువంటిది న్యాయమే, అది సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటంగా మనం భావిస్తున్నాం. అమెరికా ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దుర్మార్గం అనేటువంటిది ఒక 60-70 వేల మందిని చంపినటువంటి దుర్మార్గం అనేది ఒక 100 సంవత్సరాల చరిత్ర ఉంది. వాళ్ళకి దేశమే లేకుండా చేసిన చరిత్ర ఉంది. జెరూసలేం కేంద్రంగా క్రిస్టియన్స్కు కేంద్రమే అది, ముస్లిమ్స్ కేంద్రమే, జ్యూస్ యూదులకు కేంద్రమే. అట్లా అదొక కేంద్రమై కాన్ఫరెంట్ అవుతున్నటువంటి కేంద్రంగా ఉన్నది. ఒకనాడు యూదులకు దేశం లేదు, యుఎన్ఓనే ఐక్యరాజ్య సమితి వాళ్ళకు ఆ దేశాన్ని, ప్రాంతాన్ని సెటిల్ చేసింది. వాళ్లకు ఒకనాడు రెండవ ప్రపంచ యుద్ధానికి ముందు యూదులు వేల మంది ఊచకోతకు గురైనటువంటి పరిస్థితి ఉంది యూరోప్, జర్మనీలో. ప్రపంచమంతటా వాళ్ళు ఎక్కడికక్కడ విచ్ఛిన్నమైపోయి బతుకుతున్నటువంటి పరిస్థితిలో మళ్ళీ వాళ్ళకు ఒక దేశం కావాలి అనేటువంటి దేశాన్ని కూడా ఐక్యరాజ్య సమితి పునరుద్ధరణ చేసినటువంటి పరిస్థితి. ఇవాళ పాలస్తీనాకు దేశం లేకుండా చేస్తున్నారు. దేశం లేని విచ్ఛిన్నమైనరు, మళ్ళీ ఇప్పుడు దేశాన్ని సంపాదించుకొని యూదులు అరబ్బుల మీద దాడులు చేస్తున్నారు. మొత్తం పాలస్తీనా లేకుండా చేయాలనేటువంటి కుట్ర చేస్తున్నారు. ఇలా పాలస్తీనా అనేటువంటిది మొత్తం వాళ్ళను అరబ్బు దేశాలు, ఇతర దేశాల్లోకి ఎవరైతే ముస్లిం అరబ్ దేశాలు ఏవై ఉన్నాయో వాటిలోకి అనేక దేశాల్లోకి పంపించేసి ఆ ప్రాంతం అంతా కూడా అమెరికా వాడు తన సైనిక కేంద్రం ఏర్పరచుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇజ్రాయెల్ ఫోర్ ఫ్రంట్లో ఉన్నాడు, కానీ దాడి చేస్తున్నది, దాడి ఎనుకున్నటువంటిది ఈ మొత్తం మారణ హోమం అంతా కూడా అమెరికా సామ్రాజ్యవాదాన్ని ఈ దుర్మార్గం చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకే అమెరికా ఒక దిక్కు రష్యా, ఈ అమెరికాకి ఇవాళ సవాలు చేయడానికి రష్యా, చైనా, ఈ ఇవాళ ప్రపంచ దేశాలు సిద్ధమైనవి. ఇవాళ పాలస్తీనాను ఐక్యరాజ్య సమితిలో 197 దేశాలలో 145 దేశాలు గుర్తించినాయి. పాలస్తీనా ఒక దేశంగా ఉండాలా, ఇజ్రాయెల్ ఒక దేశము, పాలస్తీనా ఒక దేశమని 145 దేశాలు ఐక్యరాజ్య సమితి తీర్మానం చేసి దాన్ని అమలు చేయించడానికి ప్రయత్నిస్తే అమెరికా లెక్క చేయడం లేదు.
గుర్తించడం లేదు. మీదో ఐక్యరాజ్య సమితిని కూడా గుర్తించకుండా అమెరికా వాళ్ళ ప్రవర్తిస్తున్నటువంటి పద్ధతి ఇవాళ ప్రపంచంలో ఉన్నది. అందుకే అమెరికా సామ్రాజ్యవాదానికి పశ్చిమ యూరప్ దేశాలు, నాటో దేశాలు, ఇదంతా ఒక బ్లాక్. దీనికి పోటీగా ఇలా రష్యా, చైనా ఇవన్నీ. అందుకే చైనా కేంద్రంగా బ్రిక్స్ ఆర్గనైజ్ అవుతుంది. బ్రిక్స్ అనేటువంటి గ్రూప్స్, గ్రూప్ ఆఫ్ 7, G7కు వ్యతిరేకంగానే బ్రిక్స్ ఆర్గనైజ్ అవుతుంది. వీళ్ళు ఒక కరెన్సీ, కొత్త కరెన్సీని మార్కెట్లోకి తీసుకొచ్చి డాలర్తో పోటీ పడాలనుకుంటున్నారు. డాలర్ను డిజోన్ చేసుకొని బ్రిక్స్ కేంద్రంగా ఒక కొత్త కరెన్సీని రంగంలోకి తీసుకురావాలి. అది చైనా యువాన్ అవుతుందా, ఇంకే ఏ కరెన్సీని మార్కెట్లో తీసుకురావాలా? ఎందుకంటే ట్రాన్సాక్షన్స్, సరుకుల ట్రాన్సాక్షన్స్లో మనీ ట్రాన్సాక్షన్స్ వాళ్ళ డాలర్ని అంగీకరించకుండా బంగారాన్ని వాడుతున్నారు, డాలర్ని అంగీకరించకుండా లోకల్ కరెన్సీని వాడుతున్నారు. అనేక దేశాలు ఇలా డాలర్ను డీ డాలరైజేషన్ చేసేటువంటి ప్రయత్నం ఇవాళ వాళ్ళ ఇలా సామ్రాజ్యవాద పోటీలో ఇదంతా ఉన్నది. అందుకే అంతర్జాతీయ పరిస్థితి ఎలా ప్రపంచ యుద్ధ ప్రమాదం ఉంది. సామ్రాజ్యవాదుల మధ్యన వైరుధ్యం తీవ్రమవుతున్నదా? సామ్రాజ్యవాదులకు మూడవ ప్రపంచ దేశాలకు మధ్యన వైరుధ్యం తీవ్రమవుతుందా? సామ్రాజ్యవాదులకు మూడవ ప్రపంచ దేశాల ప్రజలకు మధ్యన వైరుధ్యాలు తీవ్రమవుతున్నదా అనే రెండు వైరుధ్యాల్లో ఈ రెండు వైరుధ్యాలు తీవ్రమవుతున్నాయని మనం చెప్తాము. కానీ ప్రధానమైన వైరుధ్యం సామ్రాజ్యవాదుల మధ్య ఉన్నటువంటి వైరుధ్యమే ఇవాళ ప్రపంచంలో ముందున్నటువంటి సమస్య, ఉద్రిక్తతలు సృష్టిస్తున్న సమస్య. ఏం ఉద్రిక్తతలు ఉన్నాయంటే ఇగో సామ్రాజ్యవాదుల మధ్యన పోటీ ఉంది కాబట్టి ఉద్రిక్తతలు ఉన్నాయి. ప్రపంచం ఉద్రిక్తతలో ఉన్నది అని అంటే సామ్రాజ్యవాదులే దానికి కారణం. దీనిలో అమెరికా యొక్క పోటీదారుడు, ప్రధానమైనటువంటి పోటీదారుడికి వ్యతిరేకంగా మిగతా వాళ్ళంతా కూడా బహుళ ధ్రువ ప్రపంచం ప్రయత్నం, ఒక్కడి పెత్తనం ఉండొద్దు, అందరం కలిసి ఏం చేద్దాం అనేటువంటిదే తప్ప ఒక్కడి పెత్తనం ఉండొద్దు అనేది మిగతా వాళ్ళు అంటున్నారు. లేదు లేదు, ఒక్క అమెరికా నా పెత్తనమే ఉండాలా, పశ్చిమ యూరోప్ దేశాలు నా కంట్రోల్లోనే ఉండాలా, నాటో నా కంట్రోల్లో ఉండాలా, నా కంట్రోల్లోనే మధ్యప్రాచ్యం ఉండాలా, నా కంట్రోల్లోనే ఈ అండర్ డెవలప్డ్ కంట్రీస్ అన్నీ కూడా నా కంట్రోల్లో ఉండాలి అనేటువంటి ప్రయత్నం అనేటువంటిది అమెరికా చేస్తున్నది. దానికి పోటీగా అవన్నీ నీ కంట్రోల్ ఏం లేదు, మేము కూడా సవాల్దారులమే, పోటీదారులమే అనేటువంటిది రష్యా, చైనా సవాల్ చేస్తున్నది కాబట్టి ప్రపంచం ఉద్రిక్తతలో ఉన్నది. అందుకే రష్యా ఉక్రెయిన్ యుద్ధం అలెస్కాలో సమావేశం జరిగింది. అలెస్కాలో పుతిన్, ట్రంప్ కూర్చున్నారు. మరి యుద్ధం ఎట్లా ఆపాలా, దీన్ని ఎట్లా నిరోధించాలా, శాంతి ఎట్లా తీసుకురావాలా అని స్పష్టంగా చెప్పాడు. పుతిన్ ఏం చెప్పాడు? శాంతి, సమగ్రమైన శాంతియుత ఒప్పందం కావాలి అన్నాడు. ఉక్రెయిన్ నాటోలో చేరకూడదు. ఉక్రెయిన్లో పాశ్చాత్య దేశాలు, పశ్చిమ దేశాలకు సంబంధించిన సైన్యం వెకేట్ చేయాల, ఖాళీ చేయాల. అంతేకాకుండా తాను యుద్ధములో ఇప్పుడు ఆక్రమించినటువంటి డాన్బాస్ కానీ కొన్ని ప్రాంతాలు అవన్నీ కూడా రష్యా పరిధిలోకే రావాలి. ఆక్రమణతో వచ్చినవి రావాలా, నాటోలో ఉండకూడదు, రష్యా భద్రతా పరిధిలోకే ఉక్రెయిన్ రావాలా. గత సోవియట్ యూనియన్లో భాగం కాబట్టి, ఉక్రెయిన్ సోవియట్ యూనియన్లో భాగం కాబట్టి అంతర్జాతీయ భద్రత రష్యా పరిధిలోకి రావాలి అనేటువంటిది సూటిగా స్పష్టంగా 4-5 విషయాలు, 5 విషయాలు ముందర పెట్టాడు. ట్రంప్ జెలెన్స్కీ సమావేశమైంది. ట్రంప్ జెలెన్స్కీ పశ్చిమ యూరప్ దేశాలు సమావేశమైనవి. నాటో విస్తరణ చేయాలి కావాలి అని అనుకుంటున్నటువంటి ట్రంప్కు ఈ ఒప్పందము, ఈ శాంతియుత సమగ్ర శాంతియుత ఒప్పందం అనేటువంటిది పుతిన్ ప్రతిపాదించినటువంటి ఒప్పందాన్ని మింగగలడా? మనకున్న రాజకీయ అభిప్రాయం మింగలేడు. ఈ ఒప్పందం జరగదు. ఎందుకంటే ఈ ఒప్పందం ఎవరికి? ఉక్రెయిన్కు, జెలెన్స్కీకి కాదు నష్టం. ముందుగా మొదలొచ్చేది పశ్చిమ యూరప్ దేశాలకు వస్తుంది. పశ్చిమ దేశాలకు, పశ్చిమ దేశాలంటే బ్రిటన్ కానీ, ఫ్రాన్స్ కానీ, జర్మనీ కానీ, ఇటలీ కానీ, ఇవన్నీ కూడా పశ్చిమ దేశాలు. వీళ్ళకి వస్తుంది ప్రమాదం, అమెరికాకు వస్తుంది. ఆ ఒప్పందమే జరిగితే రష్యా యొక్క ఆధిక్యత అనేది ప్రపంచంలో పెరుగుతుంది. రష్యా ఆధిక్యతను అమెరికా కోరుకుంటుందా?